నమస్తే వాయిస్ ఆఫ్ భగవద్గీత వాయిస్ ఆఫ్ తెలంగాణ రెండు ఛానళ్ళ స్టూడియో ఇది ఈరోజు ఒక ఆధ్యాత్మిక మహామనిషి గొప్పవాడు జాన్ ఇబ్రాహిం గారు ఉన్నారు ఆయన పేరు క్రిస్టియన్ పేరు ఆయన మాత్రము భగవద్గీతల అపరచాణిక్యుడు నమస్కారం మీకు ఈ భగవద్గీత ఎట్లా అలవాటు అయింది చాలా విచిత్రకర పరిస్థితులు అండి చాలా కాలం క్రితం ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటాను నేను వార్ క్లాక్లు సేల్ చేసేవాడిని ఇక్కడ అది ఆంధ్రప్రదేశ్ అంతా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలంగాణ మొత్తం అట్లా ఒకసారి నేను తిరుపతిలోకి ఇచ్చాను తిరుపతిలోకి ఇచ్చి పద్దెనిమిది గంటల తర్వాత కలెక్షన్కి వెళ్ళేవాడిని వన్ వీక్ వన్ మంత్ టు అట్లా వస్తారు అట్లా పోయేవాడిని అట్లా పోయినప్పుడు తిరుపతిలో ఒక షాపు ఆ షాపు అతను ఏమైనా పొద్దున్న ట్రైనింగ్ నాదర్కి వస్తే నాలుగు డబ్బులు ఎక్కడ ఉంటాయా సాయంత్రం నాలుగు గంటలకు తీసుకపో అదే నాలుగో నేను బాబు నాకు వేరే నీ దాకా తీసుకు వెళ్ళిన మళ్ళీ వేరే దారికి ఇవ్వాలంటుంటే నా దాయి డబ్బులు లేవంటుండే రోజు పదిసారి కిరికీ వినప్పుడల్లా ఇట్లా సార్ చూద్దాం ఏమైంది చూద్దామని చెప్పి నేను నేను నాటికి వెళ్ళాను లైన్లో పడ్డా తిరుపతిలో దర్శనం కోసం ఇలా పడితే అందరు గోవిందనామస్మరుతున్నారు ఆహా భక్తి పారవశ్యం స్వామివారి దర్శనం జరుగుతుంది మా కష్టాలన్నీ పోతాయి అని భావన ఉన్నారండి అందరు దేవుడు నేనేమో ఎందుకు వచ్చినా అంత పిచ్చు వాళ్ళంత ఇంట్లో మంచిగా పాఠశంట అయిపోతుంది కదా అది బాగుండాలని నేనున్నాను కానీ ఎప్పుడైతే గర్భగుణి సమస్య క్షమించిన ఆయన నేను అసంకల్పిత నేను దర్శనం జరిగింది నాయనా ఎందుకో నేను భాగ్యం నాకు అరస దొరికింది ఆయన ధన్యస్మి ధన్యస్వామి వేసుకుంటే పక్క వచ్చి కూర్చున్నా అంటే ఎంతసేపు కూర్చొని నాకే తెలియదు అండి అంతరం కొంతకాలం వచ్చేసిన కొంతకాలం తర్వాత నేను పాత హిమాయత్నగర్ తెలుగుదేశం పాట నా మిత్రుడి కోసం వెయిట్ చేస్తున్నా వెహికల్ ఒక ఆమె అక్కడికి వెళ్ళి అది రోడ్డు దాటి అప్పుడు ఎవరు ఇంతా ఉన్నప్పుడు ఆమె చక్కగా నాదారికి వచ్చింది ఏమండి రామకృష్ణ అటు వెళ్ళాలి కాస్త దారి చెప్తారా నేను నన్ను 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 కూర్చోండి అని చెప్పాను కూర్చోబెట్టుకున్నా అసలు కాదు పోయేది లేదు నా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా నేను తీసుకొని పోతున్నాను దారి నేను ఏముకుంటుంది రామకృష్ణ అట్లు అంటే లేదండి అక్కడ వివిధ భాష నేర్పిస్తారు సంతంగా నేర్చుకుంటాను నేను అన్నాడు ఆమె మా అంటున్నా నాదిలో రోడ్డు మస్తాలు వెళ్ళగా నాకు అసలు అది అతను రామకృష్ణ అటు వచ్చిందండి ఆమె లోపలికి వెళ్ళింది మళ్ళీ వస్తే చూద్దాం అని బయటనే కూర్చున్నా నేను అరగంట అయింది ముప్పై నలభై నిమిషాలు రాలే ఆమె నేను మెల్లగా ఏమైందని లోపలిపోతే లోపల లేదు ఆమె లేదు అందులో ఆఫీస్ వాళ్ళు బాబు ఏం కావాలి ఇంకో ఆఫీస్ బందే టైమ్ కావాలని వాళ్ళని అడిగింది సంస్కృత అప్లికేషన్ వాళ్ళే అడిగింది అది లేదు ఎందుకంటే ఆమె అనేది కదా లేదు తీసుకున్నా ఫస్ట్ ఫీల్ అప్ చేసి ఇచ్చిన కానీ అన్నయ్య ఉన్న ఉన్నవాడే చెప్తున్నా మళ్ళా అమ్మాయి ఎవరు కనబడలే నేను జాయిన్ అయిపోయినా ఇక్కడ నన్నారా అడిగారు బాబు నువ్వు చానంటున్నావు మీకు అయితే అమ్మ ఇది మన పాత సంస్కృతి తల్లి పురాతన సంస్కృతి అంటారు కదా దేవ దేవ భాష అంటారు కదా అది నేర్చుకుందాం అని విషయం తల్లి అని అంది మా గురువారు కూడా అడిగారు నన్ను గురువారు మా సంస్కృతి నేర్పి గురుగారు అక్కడ అక్కడ బోధించావా ఆయన పేరు పాత సార్ ఆయన ఆయన అడిగారు ఆ విధంగా సంస్కృతం కాస్త అలవాటు అయినా నేర్చుకున్నాక అప్పుడు నేను భగవద్గీత చదవడం మొదలు పెట్టాను భౌవతి నేర్పి భగవద్గీత అక్కడ మా సంస్కృతి అని కూడా భౌతిగ శ్లోకాలు కూడా నేర్పిస్తాను అక్కడ సిక్స్ చాప్టర్ నేర్పి అక్కడ సిక్స్ చాప్టర్లో మొదటి శ్లోకము శ్లోకం ఆత్మ ఇది చక్కని అద్భుత శ్లోకం అంటే చాలా అద్భుతమైన శ్లోకం అది మీరు ధర్మ అడిగారు గారు నాకు చెప్పండి చెప్తాను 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 వస్తాయి అన్ని శ్లోకాలు వస్తాయి సన్యాసి చోగీచ నది శాఖ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ స సన్యాసి యోగిచ యోగీచ నరి శాఖ అద్భుతం అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరుతి అబ్బా చక్కని శ్లోకం అంటే అది అక్కడికి ఏంది కర్మఫలాన్ని ఆశించకుండా పని చేయాలి కర్మ కర్మం చేయాలి ఫలితాన్ని ఫలితం ఏమి చేయాలి దేవుడు ఇస్తాడు ఇస్తాడు మనం పని చేయకపోతే అది వస్తుంది తక్కువ బాధపడతాం అట్ల వద్దంట అందుకే సంతోషంగా లేరు అట్లా ఆలోచించకపోవడం వల్లనే ఈ ప్రపంచం అంత అసంతృప్తితో బతుకుతుంది అప్ప కరెక్ట్ చెప్పాలంటే అసంతృప్తి అనారోగ్యంతో మనసు చంచలమైన మనసు పని కాలే పని పని చేయకపోతే పని ఎట్లయితుంది ఎట్లయితే కర్మలు చేస్తారు ఇప్పుడు పది కర్మలు చేస్తే పది పనులేకపోతే ఒక పని అవుతుంది అవుతుంది ఒకటే పని పోతే ఒక పని అయిపోతుంది పది ఇంటర్లో ఒక జాబ్ వస్తుంది ఇదే ఇదే బాగుంటుంది సమాజం అంత అల్లకల్లో ఉంది సమాజం అల్లకల్లో అల్లకల్లో సమాజం ఎంత చెప్పరు చక్క చెప్పరు మా ఫలేషు కదా మా కర్మఫల ఎత్తుంటూ మాతే సంఘస్థర్మ ఇంత కర్మఫలం ఆశించు కర్మజీ ఇచ్చే ఫలితాన్ని ఇస్తాను వచ్చేది వస్తుంది చక్కగా చెప్పాను నేను సమాజానికి కాదు ఎల్లకాలంలో భూజన్లు అందరూ కానడం వస్తుంది ఈ భూలకంలో ఎంతమంది ఉంటారు అంతకి ఇది ఇది గిట్రాయిది ఇది చక్కగా గిటరా అద్భుతమైన శ్లోకాలన్నా ఇంకోటి అర్జునుడు అడిగాడు అక్కడ కార్పణ్య దోష హతస్వభావ పృచ్ామిత్వాం ధర్మసమ్మూఢ చేత ఎస్య సానిశ్చితం బృహీతన్మి శిష్యాత్యం షాది మాం తాం రపను ఏ స్వామి ఇగో ఈ నలుగురు చౌరస్థలు నేను ఎటువేల నాకు తెలియని పరిస్థితులు ఉన్నాను ఆయన ఈరోజు మన పరిస్థితి అంతే కదా ఇక్కడ ఉన్నాం అన్ని నేను డబ్బు ఇక్కడ వాళ్ళు తెలియదు ఏం చేయాలని అర్థం కాదు అటువంటి స్వామిని అడిగాడు నాకు శేష్కరణ నా జీవితానికి అనేది నాకు మార్గం చెప్పాను అడిగితే అప్పుడు భగవద్గీత స్పోకాలు వచ్చినాడు ఈరోజు మనకులే మనం అడుగుతాం స్వామిని అడుగుదాం అడిగి స్వామి నాకు క్షమించు ఆయన ప్రభా అసంకల్పిత అయింది ఇటీవల నాకు తిన్న స్థితిలో ఉన్నానన్న నాకు నాకు శేష్కర జీవితం దేం కూడా నాకు శేష్కర బోధించానని ఆయన పద మీదే పాదాలు పట్టుకున్నాయి కాబట్టి ఈ భగవద్గీత వచ్చింది ఇది మనం కూడా పాదాలను పట్టుకొని ఆ స్వామిని అడిగితే తప్పక కాన్ఫిడెన్స్ అన్న ప్రతి మంచి జీవితం విజయం సాధిస్తాడు ప్రయత్నం చేయాలి ఒక ప్రయత్నంలో మనిషి సక్సెస్ కాదు సక్సెస్ కాదు అనుభవం వస్తుంది అనుభవం వస్తుంది మీ కర్మ కూడా ఫలిస్తుంది కర్మ ఫలించాలంటే పది పనులు చేయాలి చేయాలి పది సార్లు ప్రయత్నం చేయాలి ఇప్పుడు ఈ పిల్లలకు అంత ఓపిక లేదు ఒక పని చేసి ఒక ఆమెను ప్రేమించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఒక పని ఒక జాబ్ రాకపోతే ఒక జాబ్ రాకపోతే ఒక జాబ్ పోతున్నారు జాబ్ రాకపోతే ఆత్మహత్య చేసుకుంటున్నారు అప్పుడు అంతకుముందు జాబ్ రాకపోతే బిజినెస్ చేస్తుండే ఏ పని అయినా పని చేస్తుండే డిగ్నిటీ ఆఫ్ లేబర్ గౌరవంగా ఏ పని చేసినా గౌరవం ఉంటుంది ఏ పని చేసినా గౌరవం ఉంటుంది మీరు ఒక మాట చెప్పారన్నా ఈరోజు యువకులు ఎట్టు చిన్నది కావాలి వాళ్ళు అనుకుంది కాకపోతే ఆత్మహత్యలు పిచ్చోల్ల కానీ ఎక్కడున్నా సమాజంలో పిచ్చల్లాలు నిజంగా తల్లిదండ్రులు పెంచు చదువుకున్నారు కష్టపడకుండా తండ్రిగా కష్టపడి పనిచేసే వాళ్ళకు ఓల్డేజ్ పనికి రావాలి కదా వీళ్ళే ఆత్మహత్య చేసుకుని వాళ్ళకి ఎవరు పని ఎవరు చూస్తారు అన్న చాలా ఒకటే కొడుకుని ఒకటే బిడ్డ కూడా ఎట్లా చేస్తుంది చాలా ఘోరం అంత పిచ్చి పిచ్చి వాళ్ళు పని చేస్తాం అందరికీ చెప్తున్నారు కదా ఖచ్చితంగా ఈ ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒక ఫార్ములా భగవద్గీత భగవద్గీత భగవద్గీతలు వచ్చిన మీరు ఇచ్చినప్పుడు ఆరోధ్యాయం ఆరోధ్యాయంలో నాశిత కర్మఫలం కార్యం కర్మ కరోతి అసలు సన్యాసి చేయ నిరంజన కర్మ కర్మఫలం నాశించు మనం అట్లా చేద్దామండి అది కర్మని అధికారిస్తే మా ఫలిచిన మా కర్మ ఫలి ఎత్తు మాత సంపూస్తే కర్మని స్వాగతి కర్మని కర్మ చేయను తప్పగది అధిక కర్మ చేయడానికి అధికారం పొలమే నాశకు ఒకసారి కష్టపడతాం మనం

మళ్ళీ ఆయన ఎట్లా అప్పులు చేసి మళ్ళీ ఎట్లా అక్కడ ఆగిపోతున్నా ఆగిపోతున్నాడ ఎవరు ఆగకూడదు భగవంతుని విశ్వాసం ఇస్తున్నారు అట్లా విశ్వాసం ఇచ్చేవారికి కూడా భౌతిక పరమాత్మ మాట చెప్పాడు అనన్య చింతయంత మామే జనా పరియుపాసతే నిత్యాభియుక్తానా యోగక్షమం వహా మేమని అంటే ఎన్నో శ్లోకం ఐకాంతికమైన తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో శ్లోకం అనయా ఐకాంతికమైన భక్తి నా మీద నన్నే ఆధారపడు సర్వ సకలానికి ఆధారపడు నన్ను నా మీద ఆధారపడు నన్ను నమ్ముకున్న ఎప్పుడు చెందిందని ఎనిమిది ఆరు లక్షల జీవరాసులకు ఆయన డైలీ పంపిస్తాడు అన్నం పంపిస్తాడు మీకు పంపిస్తాడు నాకైతే ఆయనని పంపిస్తాడు మా ఫాదర్ కూడా నేను పన్నెండేళ్ళు ఉన్నప్పుడు చనిపోయాడు మా ఫాదర్ అప్పటి నుంచి నేను కష్టపడే నా జీవితంలో నేను ఇందాకొచ్చిన నాకు అద్భుతమైన జీవితం లేదా అనుభవంతో మనం పన్నెండు తన అప్పటి నుంచి నా చెప్పులు కానీ నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు నేను నేను కష్టపడి నేను కటింగ్ డబ్బులు జమ చేసుకుని కటింగ్ చేసుకున్నాను చెప్పులు అప్పుడే కొనుక్కుంటాను మళ్ళీ నేను మే ఏప్రిల్ హాలిడేస్ వస్తాయి కదా టూ మంత్స్ హాలిడేస్ ఉంటుంటాం టూ మంత్స్ వన్ మంత్ హాలిడే ఉంటుండే ఆ వన్ మంత్ ఇక్కడ షాప్లో పని నేను సంవత్సరానికి సిక్స్త్ తర్వాత సిక్స్త్ జూన్లో చనిపోయాను బాధ సిక్స్త్లో పని చేయరు సెవెంత్కి వచ్చిన తర్వాత సెవెంత్లో ఒక వన్ మంత్ పని పనిచేసిన ఎయిత్లో ఒక రోజు పనిచేసిన వన్ మంత్ పని చేసిన నైన్త్ ఒక సెవెంత్ టెన్త్లో కొంచెం ఆర్థిక పరిస్థితి అట్లా అట్లా ఉంటాయి కాబట్టి ఎగ్జామ్స్ రావాలని తెచ్చుతాను అందరికీ నేను ఒక ఆదర్శము ప్లస్ నన్ను నా జీవితాన్ని కూడా ఈ యువకులు యువ యువతులు అందరు కూడా ఆదర్శం తీసుకోవాలి ఏం లేకున్నా మనిషి ఆశయం ఉన్నోడు ఎట్లానైనా అభివృద్ధి చెందుతాడు కర్మ చేస్తే సార్ చెప్పినట్టు జాన ప్రాయపా చెప్పినట్టు ఆ యొక్క శ్లోకాన్ని మీరు ఇంకోసారి చెప్పండి సార్ అనన్య చిత్తయంతో మామే ఏ జనా పరియుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వాహామ్యం అనే అంటే కర్మ చేస్తు ఉండాలి ఫలితాన్ని ఆలోచించు ఫలితం అనేది దేవుడిస్తాడు ఈ రోజు లేకపోతే రేపిస్తాడు రేపు లేకుండా నివడిస్తాడు ఇప్పుడు ఎంతోమంది రాజకీయ నాయకులు కూడా ఒక్కసారికి గెలవలేదు పవన్ కళ్యాణ్ని కూడా మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం పార్టీ పెట్టినప్పుడు ఆయన ఒక్క సీట్ కూడా గెలవలేకపోయినాం ఫస్ట్ టైం గెలిచినాడు చిరంజీవి ఎనిమిది సీట్లు పది సీట్లు గెలిచిండు అట్లా ఒకసారికి అన్నీ రావు కదా దానికి ఒక ఓపిక ఒక మాట సర్వ సర్వధర్మాన్ని ప్రత్యేక మామేకం శరణం రజ అహం త్వ సర్వ పాప మోక్ష ఇష్యాన్ని మా అంటే లోపల ఎన్నో ధర్మాలు ఉన్నాయా అన్ని ధర్మాలు వదిలేసే నామి నన్ను నా ఐకాంత భక్తి నన్ను అడుగును నువ్వు నీ నిజమైన పాపం అంతా నాశనం చేస్తా అంటున్నావు కొట్టేస్తా అంటున్నాను భగవద్గీతలా ఇంకోటి భగవద్గీత చెప్పినప్పుడు మతాలు లేకుండే మతాలే ఏ మతం లేకుండే మానవ గ్రంథం జ్ఞానగ్రంథం అంతే భగవద్గీత అంటే మానవ గ్రంథం మానవ గ్రంథం జ్ఞానగ్రంథం రెండవది భగవద్గీత అంటే వ్యక్తిత్వ ఈ వికాసానికి మూలాధారం ఇంగ్లీష్లో ఏమంటారు అంట దాన్ని భగవద్గీత ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్ అన్న కరెక్ట్ కరెక్ట్ అయితే ఇది భగవద్గీతలో కథగీతలు ఏమిటమ్మా కథలు కాదు భగవంతుని మధ్య భేదం నీ భేదమేంది గర్వ మీరు ఒకటి అని చెప్తుంది నాకు జ్ఞానం అందిస్తుంది భగవద్ది జీవిత కర్తవ్యమేంది కథవ ఏం నా కర్తవ్యమేంది అది నా కర్తవ్యం ఏంటి నేను భగవంతుని ఉన్నాను నేను నేనున్నాను నేను మీకు అన్నం చూసుకుంటాను మీ కర్తవ్యాన్ని కర్మ చేయాలి అంతే మీకు అన్నం ఇస్తా నీళ్ళు ఇస్తా బండిస్తా ఇల్లు ఇస్తా భార్య ఇస్తా పిల్లలు ఇస్తాను మీ అదృష్టం అంతా అంత వస్తాయి ఆడపిల్లలు ఉండి అదృష్టండి ఆడపిల్లలు కొడతారు మగపిల్లుండి మగపిల్లు కొడతారు బిర్యానీ బిర్యానీ ఇస్తారు ఏస్తారు కానీ మీరు కర్మ చేస్తూ ముందు ఆమె చెప్పండి అదే ఒక భగవద్గీత సారాంశం కానీ చిన్న చిన్న విషయాలకు ఎప్పుడు నారాజంగా అవుతుంది జీవితం జీవితంలో కూడా బలహీనపడదు బలహీనపడదు సమాజానికి ఆత్మవిశ్వాసం బతక ఈ వచ్చే ఈ భగవద్గీత ఉన్నది జనవరి ఒక తారీఖు పదహారు తారీఖు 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 నవంబర్లో నవంబర్ గీతా జయంతి రోజు గీతా జయంతి ప్రతి మానవునికి ప్రతి మానవుడికి అందించాల్సిన బాధ్యత మనం తీసుకుందాం ఈసారి భగవద్గీత ప్రతి ఒక్కరి దివజ్ఞానం అందించబడాలి నేను కూడా ఒక సినిమా భగవద్గీత సినిమా సినిమా తీసుకున్న ఒక ఫ్రీ భగవద్గీత వెరీ గుడ్ మంచి మంచి ఆలోచన మంచి తలపన నా మంచి మంది అన్ని భాషలుగా ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో మొత్తం యావర్ వరల్డ్ ఓన్లీ ఇండియా కాదు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో నేను భగవద్గీత రెడీ చేస్తున్నా భగవద్గీత రెడీ చేసి ప్రతి లాంగ్వేజ్ సినిమా ఇస్తున్నా ఆ తర్వాత భగవద్గీత సినిమా విషయంలో ఫ్రీగా భగవద్ భగవద్గీత చేయడానికి నేను ఒక ప్రాసెస్ స్టార్ట్ జీవితం ఆదర్శం అన్న జీవితం ఆదర్శ అందరికి అందరికీ సహకారం ఉండాలి తప్ప నమస్తే చాలా ధన్యవాదములు మీరు మా స్టూడియోకి వచ్చి మాకు ఇంత సమయం ఇచ్చినందుకు అనుకోని విధంగా ఇలాంటి మీ యొక్క సందేశం యువకులకు యువతులకు యువతరానికి ఆదర్శం ఉండాలి థ్యాంక్ యూ జాన్ అయ్య థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న అనుకోని విధంగా మీరు కలవడం జరిగింది ఈరోజు అద్భుతమైన విషయాలు మీతో మాట్లాడారు అన్నయ్య నిజంగా మన దేశానికి వాళ్ళ పరిసేపటి నుంచి ఉంది అన్నది అయ్యా మన ఇద్దరు పరిసేపటి నుంచి ఉంది కనీసం ఎనిమిది పది సంవత్సరాలు ఏం వచ్చా కానీ ఎన్నటి ఇంత ఇంత మీరు డెప్తెళ్ళి నాకు తెలుసు అన్న ఈరోజు అని కాదు ఆ డెప్తున్నా కాబట్టి భగవద్ మనం ఎక్కడ పరిచయం అయినా ఎక్కడ పరిచయం అయినా మనం గీతాన్ని ఇక్కడ పరిచయం గీతాభవన్లోనే పరిచయం గీత భవన్ గీతము పరిచయం అయితే గీతాభవం గీతం గీతాభవన్లోనే పరిచయం అయింది కాబట్టి మనం గీత గురించి మాట్లాడలేము ఎన్ని సార్లు నిజంగా మనం ఎన్నిసార్లు కలిసి గీత గురించి మాట్లాడే వేరే విషయంలో మాట్లాడలేదు మనం వేరే విషయం ఏం మాట్లాడలే కూడా మీ ఆరోగ్యం ఎట్లుంది మీ బిజినెస్ ఎట్లుంది మాత్రం మీ యోగక్షేమం మాత్రం అడిగితే ఎప్పుడు అడిగినా ఎట్లా ఉందా మీ ఆరోగ్యము మీ భగలు బాగున్నారో అడుగుతా కానీ नेक्स्ट तो को टापिक भगवदगीत माता थैंक यू नमस्ते थैंक यू